అంటే సమీకరించాలి. ఆ ఉద్యమం.
ఎంపీ గారి దృష్టికి తీసుకొచ్చారు. గతంలో.
ఈ పుస్తకావిష్కరణ చేస్తున్నందుకు గౌరవ పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉత్సవాల్ని జరుపుకోవడానికి, వారు సమాజానికి, దేశానికి, ప్రపంచానికి కూడా చేసిన సేవల్ని స్మరించుకోవడానికి, చర్చించుకోవడానికి ఈరోజు ఇక్కడ మనం సమావేశమయ్యాం. మరి డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారు ఒక దళిత జాతిలో జన్మించి ఈనాటికి ఆయా జాతులు ఎదుర్కొంటున్న సమస్యల్ని మరి వంద సంవత్సరాల క్రితం ఇంకా ఏ రకంగా ఆ ఇబ్బందులు ఉండుంటాయి, ఆ సమస్యలు ఇంకా ఏ రకంగా ఉండుంటాయి, ఆ పరిస్థితులన్నింటినీ సహించి ఓర్పుతో ఎదుర్కొని భరించి ఆయన మట్టిలో మాణిక్యంలాగా, ఒక ఆని ముత్యంలాగా భారత బిడ్డగా భారత రత్న అందుకునే స్థాయికి ఆయన ఎదిగారు. మనం పొందుతాం. మరి ఈ రోజున చెప్తా ఉంటారు అంబేద్కరిజం అని కూడా చాలామంది యువకులు, చాలామంది నాయకులు ఉచ్చరిస్తూ ఉంటారు. మరి అంబేద్కరిజంలో మరికొంతమంది ఇంకా ఒక అడుగు ముందుకు వేసి అప్లైడ్ అంబేద్కరిజం అనే పదాల్ని కూడా వాడుతున్నారు. మరి అప్లైడ్ అంబేద్కరిజం అన్నా అంబేద్కరిజం అన్నా మరేంటో కాదు, ఆయన భావాల్ని కేవలం కీర్తించడం, స్మరించడమే కాదు, పాటించటం, పది మందికి వాటిని పంచటం, వాళ్ళందరినీ కూడా ఉద్ధరించటం అనేది దాని యొక్క ట్రూ మీనింగ్గా మనం భావించవచ్చు.
ఇండియన్ ఆర్మీలో ఆయన పుట్టింది మహారాష్ట్ర, కానీ ఇండియన్ ఆర్మీ ఆ రోజుల్లో, ఈ రోజు మనం మధ్యప్రదేశ్ అని ఏదైతే అంటున్నామో మధ్యప్రదేశ్లో మహావ్ అని ఒక ప్లేస్ ఉంది. మహావ్ రెజిమెంట్లో అంబేద్కర్ గారి తండ్రి అక్కడ పనిచేసేవారు. పనిచేసేటప్పుడు ఆయన ఉద్యోగం ఏమిటి అని ఒకసారి మనం చరిత్రలో తీసి చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ప్రతి ఆర్మీ బెటాలియన్లో, రెజిమెంట్లో చాలా పోస్టులు ఉంటాయి. ధోబీ పోస్ట్ ఉంటుంది, మాలి పోస్ట్ అంటే గార్డెనర్ పోస్ట్ ఉండేది. ఇట్లాంటి ఒక పోస్టు, ఆ పోస్ట్ పేరు మోచి. మోచి అంటే కాబ్లర్. బ్రిటిష్ వాళ్ళు దాన్ని కాబ్లర్ అని పిలిచేవాళ్ళు. ఇప్పుడు మనం ఆ మోచి అనే పదాన్ని తెలుగులో వాడాలంటే మాదిగ, చర్మకారులు అనే పదం అన్నమాట. సో బ్రిటిష్ బెటాలియన్స్లో మోచి అనే ఒక పోస్ట్ ఉండేది ప్రతి బెటాలియన్. సో ఆ రోజు మనం ఏ ఏ ఉద్యోగం పడితే దానికి అప్లై చేస్తాం, తెచ్చుకుంటే ప్రభుత్వ ఉద్యోగం దొరికిందని హ్యాపీగా ఫీల్ అయ్యి జాయిన్ అవుతాం. సో మహారాష్ట్రకి చెందిన అంబేద్కర్ గారి తండ్రి బ్రిటిష్ ఆర్మీలో మహావ్ అనే ఒక చోట రెజిమెంట్లో, మహావ్ రెజిమెంట్లో మోచి అనే పోస్ట్లో జాయిన్ అయ్యారు. అక్కడ.
వ్యక్తులు ఉండబట్టే మన దేశం ఎలా ఉంది. వాళ్ళ స్ఫూర్తితో మనందరం కూడా ఈరోజు one of the best country in future. ఇప్పుడు మూడో ప్లేస్లోకి వెళ్ళే గడియలు, రోజులు, సంవత్సరాలు దగ్గరలోనే ఉన్నాయి. కంట్రీలు మనకన్నా స్వతంత్రాలు వెనక వచ్చినాయి కూడా ఈరోజు వెనకాల పడి ఉన్నాం. కానీ మన తెలివితేటలకి మనకి దేవుడు మూడు రకాల కాలాల్ని సమానంగా ఇచ్చి, ఎందుకంటే కొన్ని దేశాలు అచ్చంగా మంచి, కొన్ని దేశాలు ఇప్పుడు దుబాయ్ వెళ్తే మూడు వందల అరవై ఐదు రోజులు ఎండలే, కెనడా వెళ్తే మూడు వందల అరవై ఐదు రోజులు మంచే. అతి పెద్దది కెనడా, కానీ టెన్ పర్సెంట్ మాత్రమే జీవ జీవితాలు అక్కడ బతుకుతూ ఉంటారు. ఈ అమెరికా అంచుని మొత్తం ఆ ఖండం ఖండం కొన్ని టన్నులు టన్నులు ఎన్నో అసలు కొండలు కొండలు మంచుతో కప్పబడిపోయి ఉన్నాయి. కానీ మనకి దేవుడు మంచి అవకాశం ఇచ్చారు. భారతదేశంలో జన్మించడం మన హక్కు అంటూ, స్వతంత్రం మన జన్మ హక్కు అంటూ మనం పోరాడి గెలిచిన వ్యక్తులు. ఆల్రెడీ పంతొమ్మిది వందల నలభై ఏడుకి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోవడానికి దగ్గరగా వెళ్తున్నాం. స్ఫూర్తి ప్రదాతలు మన స్వతంత్రం అందించారు. ఈరోజు మనం మన దేశానికి ఏం చేస్తున్నాం? మన ఆర్థిక స్థితి ఇంకా ఎలా మెరుగుపరుచుకుందాం, ఎదుటోడికి ఎలా సహాయం చేద్దాం, అవసరమైతే ఎలా పోరాడదాం, మనందరం కలిసికట్టుగా ఎలా సమీకరించుకుందాం అని కొన్ని సిద్ధాంతాల పరంగా ఈ రోజుకి తగ్గట్టుగా, న్యాయానికి చట్టానికి తగ్గట్టుగా మనం పనిచేయాల్సిన అవసరం మనకెంతైనా ఉంది అని ఈ సందర్భంగా తెలియ.
అంటరానితనం ఎక్కడ నుండి ప్రారంభమైంది, దానికి ముగింపు ఎట్లా అని ఆలోచన చేసి పోరాటం చేయక ముందు అంటరానితనానికి ఆద్యమైనటువంటి బౌద్ధ మత వ్యవస్థాపన, బౌద్ధాన్ని అంగీకరించినటువంటి వారిని బహిష్కరించేటువంటి క్రమంలో ప్రారంభమైనటువంటి అంటరానితనాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. చాలా మంది కుల విచ లేదు పని విభజన చేత అంటరానితనం ఏర్పడిందని, లేదు ఆర్యుల దండయాత్ర వలన అంటరానితనం ఏర్పడిందనేటువంటి అపోహలు ఉన్నాయి. అది వాస్తవం కాదు.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి జన్మదిన కార్యక్రమాన్ని జరుపుకో జరుపుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయంటే, మరి ఆయన ఏదైతే అసమానత లేని సమాజం కోసం, సమసమాజ స్థాపన కోసం, ఈ దేశంలో అన్ని కులాలు మతాలు సమానమే, ఉన్నవాడు లేనివాడు అనేది లేకుండా ఉండాలని చెప్పి మరి భావించినటువంటి నాయకుడు అంబేద్కర్ గారు.